హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మేము బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. చూడండి, ఇక్కడ చూపిస్తున్న స్వీట్ పేరు మీకు తెలుసా? దీన్ని గరాజులు అంటారు లేదా పిచ్చిగుళ్ళు అంటారు. పిచ్చిగుళ్ళు అని ఎందుకు అంటారంటే పిచ్చుకలు కట్టుకునే గూడులాగా ఉంటుంది కాబట్టి పిచ్చిగూళ్ళు అంటారండి. ఇది కొంచెం లైట్ స్వీట్గా ఉంటుంది అండ్ బాగా క్రిస్పీగా ఉంటుంది. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నట్టు విధంగా ఎంత క్రిస్పీగా స్మూత్గా ఉందో. ఇది ఎక్కడ దొరుకుతుందంటే అండి, మెయిన్గా బోడస్కూరు వంతెన దాటేసి అమలాపురం నుంచి నర్సాపురం రోడ్డు మధ్యలో బోడసకుర్రు వంతెన దాటి పాసర్లపూడి, తాటిపాక, ఈ నగరం, ఈ రోడ్డు మధ్యలో అటు ఇటు పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. చూడండి, మేము ఇక్కడ దారిలో మధ్యలో వచ్చేటప్పుడు ఇక్కడ ఈ షాప్ దగ్గర ఆగామండి. ఇక్కడ వీళ్ళు లైవ్గా గరాజులు వేసి చూపిస్తున్నారు. చూడండి, గరాజులు వేస్తున్నారు. ఈ పిండి ఎలా అంటే అండి, బియ్య పిండి, బెల్లము, బెల్లం పొడి కలిపి నైట్ ఉంచుతారంటండి. అలా ఉంచిన పిండిని అక్కడ అతని దగ్గర ఉన్న లోటాలో వేసి ఇలా ఆయిల్లో ఇలా తిప్పుతూ ఉంటారు. అతని మాటల్లోనే చూద్దామే ఎలా చేస్తారు.
బెల్లం పాకమా పంచదారండి?
బెల్లం అండి.
బెల్లం పాకం వేస్తారు.
బియ్యం పిండిలోకి బెల్లం పొడి, బెల్లం పొడి వేస్తారా, పాకం వేస్తారా?
అదే బెల్లం తెచ్చి బెల్లం వేస్తారు.
బెల్లం వేస్తారా?
మనం పాకం ఎలా చేసుకుంటాం అలాగా నీళ్ళు ఎక్కించి దాని మీద బెల్లం దాని మీద వేస్తే కరుగుతుంది.
ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తారు.
ఉంటుందండి.
ఓకే.